హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మన ఛానల్లో పొట్లకాయ కూరని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో నేను మీకు చూపిపోతున్నానండి. ఇలా చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేను లేతగా పొడవుగా ఉన్న పొట్లకాయని తీసుకొని దీన్ని ఈ విధంగా హాఫ్గా కట్ చేసుకొని దీనిపైన ఉన్న లేయర్ని ఈ విధంగా పీల్ చేస్తున్నాను. మీకు లేయర్తో అయినా తినడం ఇష్టమైతే అట్లయినా మీరు కూరని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో కొంచెం పొట్లకాయ అనేది లైట్గా స్మెల్ అనేది వస్తుంది కాబట్టి ఈ విధంగా నేను పైన లేయర్ని పీల్ చేస్తున్నాను. ఈ విధంగా పీల్ చేయకపోయినా పర్లేదు, ఉప్పు పసుపు వేసి దీని మీద శుభ్రంగా ఈ పొట్టు మొత్తం పోయేలాగా మీరు ఉప్పు పసుపుతో క్లీన్ చేసుకొని అయినా యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా నేనైతే చక్కగా పీల్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది నేను ఇద్దరు మనుషులకు ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి తక్కువ క్వాంటిటీ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ విధంగా నేను చక్రాల్లాగా కట్ చేసుకుంటున్నాను. మీ ఇష్టం అండి, షేప్ అనేది మీ ఇష్టం వచ్చినట్టు కట్ చేసుకోవచ్చు. ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు, లేకపోతే ఈ విధంగా చక్రాలుగా అయినా కట్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా నేనైతే సన్నగా ఈ విధంగా రౌండ్ షేప్లో కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పొట్లకాయ ముక్కలన్నింటినీ ప్లేట్లోకి వేసుకొని ఇందులోకి చిటికెడు పసుపు, అదేవిధంగా ఉప్పుని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ముక్కలకి ఈ పసుపు ఉప్పు పట్టడం వల్ల ఈ పొట్లకాయలో ఉండే నీరు మొత్తము ఈ విధంగా వచ్చేస్తుంది. సో చూసారు కదా, ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేస్తే వాటర్ మొత్తం వచ్చేస్తుంది. సో కాసేపు దీన్ని మనం ఊరబెట్టాలి. మనం కూర రెడీ చేసుకునే లోపల, అంటే పోపు అన్నీ వేసుకునే లోపల ఇది చక్కగా ఊరిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం కూరలోకి టేస్టీగా ఉండడం కోసం పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక మిక్సీ జార్లోకి కొన్ని పుట్నాలని యాడ్ చేసుకోవాలి. పుట్నాలని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేస్తున్నాను. అంటే తీసుకునే పుట్నాలను బట్టి ఇక్కడ వెల్లుల్లి రెబ్బలు అనేది యాడ్ చేసుకోవాలి. మీకు ఇంకా వెల్లుల్లి ఫ్లేవర్ నచ్చితే ఒక రెండు మూడు ఎక్స్ట్రా అయినా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి ఇంకొంచెం టేస్టీగా ఉండడం కోసం కొన్ని నువ్వులని యాడ్ చేస్తున్నాను. నువ్వులు కంప్లీట్గా ఆప్షనల్ అండి, ఈ రెండైనా సరిపోతుంది. నేను కొంచెం టేస్టీగా ఉంటుంది ఇది వేసి యాడ్ చేస్తే, సో అందుకని కొంచెం నువ్వులను కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసుకొని మెత్తగా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి పోపు దినుసులని యాడ్ చేసుకోవాలి. చిన్న క్లిప్ మిస్ అయిందండి. ఇందులోకి ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపగుండ్లు వేసుకొని తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలని నీళ్లు మొత్తము పిండేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకొని ఒకసారి బాగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇందులోకి చిటికెడు పసుపు, అదేవిధంగా కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం ఊరబెట్టేటప్పుడు సాల్ట్ అనేది వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇందులోకి లైట్గా యాడ్ చేసుకోవాలి. సో చిటికెడు పసుపును వేస్తున్నాను. అదేవిధంగా కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టి కాసేపు బాగా మగ్గనివ్వాలి. ఇలా మూత పెట్టి రెండు మూడు నిమిషాలు బాగా మగ్గిన తర్వాత మళ్ళీ మూత ఓపెన్ చేసి ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మనకి ఎయిటీ పర్సెంట్ లేకపోతే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి. మరి మీరు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ కుక్ చేసినట్లయితే పొట్లకాయ ముక్కలు అనేవి బాగా మెత్తగా అయిపోయి అంత కర్రీ అనేది టేస్టీగా ఉండదు. సో కాస్త ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇందులోకి స్పైసీనెస్కి తగ్గట్టు కారంని యాడ్ చేసుకోండి. కారంని యాడ్ చేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని కూడా వేసుకొని మిక్స్ చేసుకోండి. ఎంత సరిపోతుందో అంత పౌడర్ని ఇందులోకి యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. ఇంకా కర్రీ మొత్తం కంప్లీట్ అయింది, స్టవ్ ఆఫ్ చేస్తున్నామన్నప్పుడే పౌడర్ని ఇందులోకి యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఫ్లేమ్లో పెట్టి మాత్రము ఈ పౌడర్ని యాడ్ చేయకండి. పుట్నాల పౌడర్ కాబట్టి మనం వేస్తుంది త్వరగా మాడిపోతుంది. సో అది వేసి కాస్త వేడికి కొంచెంసేపు మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే, టేస్టీ పొట్లకాయ కూర రెడీ. మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ మీకు కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోస్తో రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.